అధికారాన్ని కాపాడుకునేందుకు భాజపా జమిలీ ఎన్నికలు తెస్తోందని, కేంద్రం తీరుకు వ్యతిరేకంగా సీతారాం ఏచూరి స్ఫూర్తితో ముందుకు సాగుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సీతారాం ఏచూరి సంస్మరణ సభకు హాజరై నివాళులర్పించిన సీఎం దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకి ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు. పదవుల చుట్టూ పరిభ్రమించే నేటి రాజకీయాల్లో స్థిరంగా సిద్ధాంతం కోసం నిలబడిన నాయకుడు సీతారాం ఏచూరి అని కేటీఆర్ కొనియాడారు.
ఇటీవల కన్నుమూసిన కమ్యూనిస్టు యోధుడు సీతారాం ఏచూరి సంస్మరణ కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, సీపీఎం పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు, సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, తెజస అధ్యక్షుడు కోదండరాం, AP పూర్వ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా తదితరులు హాజరై ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ రాజకీయాల్లో ఏచూరి ప్రజాస్వామిక స్ఫూర్తికి కృషి చేశారని, పేదల అభ్యున్నతి కోసం పాటుపడ్డారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. జీవితకాలం నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉండే వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారని, అలాంటి వారే సీతారాం ఏచూరి అని పేర్కొన్నారు. ఆహార భద్రతా చట్టం, ఆర్టీఐ సహా విద్యా హక్కు చట్టం వంటి వాటిని తీసుకువచ్చినప్పుడు ఏచూరి పోషించిన పాత్ర చిరస్మరణీయమని కొనియాడారు.
రాష్ట్రాల యొక్క సమ్మిళితమే, రాష్ట్రాల యొక్క కలయికనే ఈ దేశం. యూనియన్ ఆఫ్ స్టేట్స్ అనే స్పిరిట్ ని ఈ రోజు దెబ్బతీసి జమిలీ ఎన్నికల ముసుగులో తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలని చెప్పి బీజేపీ చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. ఈ తిప్పికొట్టాల్సిన కీలక సమయంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం ఇది దేశానికే తీరని లోటు. ఇది సిపిఎం కు కామ్రేడ్ కార్యకర్తలకు కాదు. ఈ దేశంలో ప్రజాస్వామ్య మనుగడ సాధించాలి, ప్రజాస్వామిక స్ఫూర్తి కొనసాగాలి, రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడాలి, ప్రభుత్వం యొక్క విధానాలను ప్రశ్నించడానికి అవసరమైన సందర్భంలో సీతారాం ఏచూరి గారు లేకపోవడం అనేది నిజంగా పేదలకే తీరని నష్టం. వారు సూచించిన, వారు పాటించిన సిద్ధాంతాలను పూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే జమిలీ ఎన్నికల్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుందో వాటిని నిలువరించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
పదవుల చుట్టూ పరిభ్రమించే నేటి రాజకీయాల్లో స్థిరంగా సిద్ధాంతం కోసం నిలబడ్డ నాయకుడు సీతారాం ఏచూరి అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కొనియాడారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన సంస్మరణ సభలో పాల్గొన్న కేటీఆర్ ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత సీతారాం ఏచూరి మాత్రమేనని కొనియాడారు. నమ్మిన సిద్ధాంతం కోసం ఆఖరి వరకు పోరాడిన ఏచూరి జీవితం తమలాంటి వారికి ఆదర్శమని పేర్కొన్నారు.
పోరాటాల నుండి వచ్చిన నాయకత్వానికి ప్రజల కష్టం, సుఖం, దుఃఖం తెలుస్తుందంటారు. అలాంటి వారిలో ఏచూరి గారు ఒకరని నేను బలంగా నమ్ముతాను. తిట్లు, బూతులు, రోత మాటలు రాజకీయంగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఏచూరి గారి హుందాతనం ఒక అద్భుత పాఠం భవిష్యత్ రాజకీయ నాయకులకనే మాట కూడా చెప్పక తప్పదు. మా పార్టీలు వేరు కావచ్చు, మా సిద్ధాంతాలు వేరు కావచ్చు, వారితో నాకు పరిచయం కూడా తక్కువే కావచ్చు, కానీ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డలుగా మా బంధం రక్త సంబంధంగానే ఉంటుంది. తప్పకుండా ఆ భావన మాలో బలంగా ఉంది.
సీతారాం ఏచూరి మరణం దేశానికి తీరని లోటని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. జీవితాంతం ప్రజల కోసం ఎనలేని పోరాటం చేసిన ఏచూరి స్ఫూర్తితో ప్రశ్నించే గొంతుకలై ముందుకు సాగుతామని అన్నారు. ఎప్పటికైనా కమ్యూనిస్టులంతా ఒకటవ్వాలని ఆకాంక్షించారు.
ప్రశ్నను అణిచివేస్తున్నారు. ప్రశ్న అంటేనే ఉలిక్కిపడేటువంటి, భయపడేటువంటి పాలకులను కూడా మనం చూశాం. అందుకని ప్రశ్న సజీవంగా ఉంటుంది, ఉండాలి. ఆ ప్రశ్న సజీవంగా ఉండాలంటే ఆ ప్రశ్న నుంచి పుట్టినటువంటి కమ్యూనిజం సజీవంగా ఉండాలి. సమాజానికి ఒక వెలుగు రేఖలను ప్రసరింపజేసే, ఒక క్రాంతి రేఖలను ప్రసరింపజేసే ఒక దిక్సూసిలాగా సామాన్యుల పేద వర్గాలు వాళ్ళ అధికారం కోసం ఎర్రజెండాలు ఒకటి అవ్వాల్సిన అవసరం ఉంది.
ప్రజల కోసం సీతారాం ఏచూరి చూపిన బాటలో నడవటమే ఆయనకి మనమిచ్చే ఘనమైన నివాళి అని వక్తలు పేర్కొన్నారు.